కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో ఎన్టీఆర్ ముప్పైవ వర్ధంతి ఘనంగా జరిగినది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, రెండు రాష్ట్రాల కథానాయకుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి ఘనంగా మాజీ జెడ్పీటీసీ సభ్యుడు పోతల పురుషోత్తం చౌదరి ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. పోతల పురుషోత్తం చౌదరి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నందమూరి తారక రామారావు గారి వర్ధంతి జయంతి ఘనంగా జరుపుకుంటున్నామని తెలపడం జరిగింది. మాజీ దేవస్థానం చైర్మన్ బారిక ఆంజనేయులు మాట్లాడుతూ ఎన్టీఆర్ వర్ధంతి జరుపుకుంటున్నామంటే మన పోతుల పురుషోత్తం చౌదరి గారి చలువే. పెరవలి గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని స్థాపించినందుకు ఇవాళ వర్ధంతి జయంతి జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు విరివిగా పాల్గొనడం జరిగింది.
ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ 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 జోహార్ ఎన్టీఆర్.
ఈరోజు ఎన్టీ రామారావు గారు చనిపోయి ముప్పై సంవత్సరాలు. ఈరోజు మనము ముప్పై వర్ధంతిని ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు కార్యకర్తల అభిమానం మీద ఈరోజు ఆయనకు పూలదండ మాల అలంకరించి ఈరోజు వర్ధంతి తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాం. కనుక మనము ప్రతి సంవత్సరం జయంతి, వర్ధంతి రెండు కార్యక్రమాలు మనం పూర్తి చేసుకుంటున్నాం. కనుక ఈ సహ ఈ సహాయం అందించిన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీఆర్ గారి ముప్పైవ వర్ధంతి పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదవ తేదీన ఆయన అకాల మరణం చెందింది. ఆయన ఇప్పటికీ భూమి మీద అభి అభిమానులంతవరకు ఆయన అభిమానుల గుండెల్లో బతికి ఉంటారు. ఆయన ఈరోజు పార్టీ స్థాపించడమే కాకుండా పేదవాళ్ళకు బీసీ పరిస్థితి బీసీ ఎస్టీ బడిగిన వర్గాల వారికి మైనారిటీలకు ప్రాధాన్యం ఇస్తూ ఆ రోజు రా పార్టీని స్థాపించి తెలుగుదేశం పార్టీ అధికారంలో తీసుకొచ్చి పరిపాలన ఎలా ఉంటుందో సామాన్య ప్రజలకు నిరూపించిన వ్యక్తి ఎన్టీఆర్. ఆయన పెట్టిన ఈరోజు కూడు గూడు నీడు ఆ గూడు గురించి ఈరోజు ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఆయన పెట్టిన పథకాలు రైతు వారి పట్ రైతు వారి పట్టాలు తీసుకురావడం అయితే ఉంది. పట్వారి వ్యవస్థను తీసేసి మండల వ్యవస్థని రెవెన్యూ తీసుకురావడం జరిగింది. ఇప్పటికీ ఆ రెవెన్యూ వ్యవస్థ కొనసాగుతూనే ఉంది. ఆయన చేసిన పథకాలు శాశ్వతంగా భూమి మీద మానవుడు నివసించినంత కాలం ఆయన పథకాలు ప్రజలు మనుతూనే ఉంటాయి. చిరస్మరణీయుడు.
ఆయన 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 ఉన్నంత వరకు భూమి మీద ప్రతి బీసీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ ఆయనను ఒక దేవుళ్ళ కొలుస్తూ ఇప్పటికీ ఆరాధిస్తూ కొనసాగడం జరుగుతుంది. కనుక ఆయనను మనమందరం ఎల్లవేళ ఎప్పుడు మర్చిపోకుండా భగవంతుడు ఎలా ఉంటారో మనం ఎన్టీఆర్ గారిని చూస్తేనే మన భగవంతుడు గుర్తొస్తున్నాడు కనుక ఆయన భగవంతుతో పోలుస్తూ మనం ఇప్పటికీ ఆయన్ని ప్రార్థిస్తున్నామని ఈ అవకాశం అందరికీ సెలవు తీసుకుంటున్నాం.
గౌరవనీయులు మన వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు గారి వర్ధంతి ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామంటే మన పెద్ద ఆయన పురుషోత్తం చౌదరి గారి విగ్రహాన్ని ఇక్కడ పెట్టడము, ఈరోజు మన గ్రామంలోనే మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం అంటే చాలా సంతోషకరమైనది. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం వ్యవస్థాపకుడైన ఎన్టీ రామారావు గారు అనేక కార్యక్రమాలు చేశారు. ఆ కార్యక్రమాల్లో మాండలిక వ్యవస్థ అనేది ఒకటి ముఖ్యమైనది. అటువంటి కార్యక్రమాలు పేదవారికి గూడు గుడ్డు నీరు అనే పథకాన్ని తీసుకొచ్చి ఈ రోజు వరకు కొనసాగడం కూడా జరుగుతూ ఉంది. కనుక ఈ వర్ధంతిని ప్రతి ఒక్క కార్యకర్తల సమావేశంలో మా పెద్దాయన గారి సమక్షంలో జరుపుకుంటకు కార్యకర్తలందరిగా మేమందరం కూడా సంతోషిస్తున్నామని సెలవు.